Hi hello welcome to our channel అండి. ఆంధ్ర స్టైల్ వెస్ట్ గోదావరి స్టైల్లో చికెన్ నాటుకోడి కూరను ఎలా తయారు చేసుకుని చూద్దామండి. నాటుకోడిని తీసుకుని ఆనియన్స్ని కట్ చేసుకోవాలి. కుక్కర్ పెట్టుకుని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న ఆనియన్స్లో చికెన్ యాడ్ చేసుకోవాలండి. మనం కట్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా మనం యాడ్ చేసేసుకోవాలి. రెండు బాగా కలుపుకోవాలండి. ఆనియన్స్ చికెన్ రెండు కలుపుకోవాలండి. కలుపుకొని కొంతసేపు మగ్గ పెట్టుకోవాలండి. కొంచెం సేపు మగ్గాలి. మగ్గిన తర్వాత 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని మనం యాడ్ చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా రెండు కలిసేలాగా మనం కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దాన్ని కొంచెం సేపు మూత పెట్టి మగ్గ పెట్టుకోవాలి. ఇప్పుడు మనం తగినంత ఉప్పు, కొంచెం పసుపు మనం యాడ్ చేసుకోవాలి. రెండు బాగా కలుపుకోవాలండి. ఉప్పు అయితే తగినంత మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. చూడండి, ఈ రకంగా కలుపుకోవాలి. కొంచెం సేపు మగ్గు పెట్టుకోవాలండి. మగ్గిన తర్వాత 2 చిన్న సైజు టమాటాలను కూడా మనం యాడ్ చేసుకోవాలండి. రెండు కూడా ఇందులో టమాటాలో ఉన్న వాటరు, చికెన్లో ఉన్న వాటర్ కూడా రెండు కూడా దగ్గరికి అయిపోయేలాగా నూనె పైకి తేలే వరకు మనం ఎగురు పెట్టుకోవాలండి. దాన్ని మగ్గు పెట్టుకుంటే దాని తర్వాత చూడండి, ఇప్పుడు ఈ రకంగా వాటర్ పైకి తేలాలి, ఆయిల్ కూడా పైకి తేలాలి. అప్పుడు తగినంత కారము మనం కూడా యాడ్ చేసుకోవాలండి. తగినంత కారము, కొంచెం కరివేపాకు, అంటే మేమైతే 3 స్పూన్స్ వేసుకున్నామండి. మీరు ఎంత కారం తినాలనుకుంటే అంత కారాన్ని మీరు యాడ్ చేసుకోవాలి. చూడండి, రెండు బాగా కలుపుకున్న తర్వాత దీనిలో మనం వాటర్ యాడ్ చేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని విజిల్ పెట్టుకోవాలండి. చూడండి, తగినంత వాటర్ వేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని విజిల్ పెట్టేసుకోవాలండి. కనీసం 5-6 విజిల్స్ అయినా రావాలి. ఎందుకంటే నాటుకోడి కదండి, ముక్క బాగా ఉడకాలి కాబట్టి 5-6 విజిల్స్ వచ్చిన తర్వాత ఆ వాటర్ అంతా కూడా ఎగిరి కర్రీ బాగా ఉడికిన తర్వాత ముక్క బాగా మెత్తగా అవుతుందండి. చూడండి, ఈ రకంగా అవుతుందండి. అంతే, ఆంధ్ర స్టైల్ చికెన్ నాటుకోడి రెడీ.